మహాశివరాత్రి పర్వదినాన వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో వేకువజాము నుండే స్వామివారికి 14 ద్రవ్యాలతో వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేకాలు నిర్వహించామని ఆలయ అర్చకులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి మహాశివరాత్రికి వాగు వీరాంజనేయ స్వామివారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి అభిషేక కార్యక్రమాలు వేకువజాము నుండే జరిగాయని అన్నారు. సాయంకాల సమయంలో శ్రీ గంగా పార్వతీ సమేత అరుణాచలేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించామని తెలిపారు. ఈ కళ్యాణ మహోత్సవంలో దంపతులచే సామూహిక శాంతి కళ్యాణం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమం ఆలయ ఫౌండర్ చైర్మన్ నందిపాటి నాగవెంకట శ్రీనివాసరావు, ఆలయ ఈవో why Sitaramayya, మాజీ ఈవో రావూరి వెంకటేశ్వరరావు పర్యవేక్షణలో నిర్వహించామని సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ అర్చకులు దివి లక్ష్మీనారాయణాచార్యుల సహాయ అర్చకులు మంత్రోచ్చరణతో ఈ కళ్యాణ మహోత్సవం నిర్వహించామన్నారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలను అందజేశామని తెలిపారు.
నమో దివే నమః పృథివ్యే సుప్రసదాన్మే గోభ్యో నమః. ఇక్కడ కూర్చున్నటువంటి ఉభయదాతలందరూ కూడా భగవతో వీర్యేణ భగవత తేజసా భగవత కర్మణ భగవత అనుగృహీతో భగవత అనుధ్యాతో భగవం ధ్యాత్వా భగవతో కర్మ కరిష్యామి తద్భగవాన్ అనుమన్యతాం. అంటే ఆ ఈశ్వరుడైనటువంటి ఆ పరమేశ్వరుడిని, అయ్యా ఈ రోజున మేము ఈ మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా నీ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని చేయాలని సంకల్పం చేసుకున్నాం. కాబట్టి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగేటట్టుగా మమ్మల్ని అనుగ్రహించవయ్యా, మాకు అనుమతి ఇవ్వవలసిందే అని చెప్పేసి ఆ పరమేశ్వరుణ్ణి, ఆ ఈశ్వరుణ్ణి ప్రార్థన చేస్తూ చక్కగా కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుంటున్నాం. చక్కగా అందరూ కూడా ఆచమనం చేసుకుని మీ కమండలాలు ఇచ్చారు. ఆ కమండలం దగ్గర పెట్టుకుని ధర్మపత్ని మీ చేతిలో నీళ్లు పోయమనండి. ఓం ఆజమ్యాం ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. మా ఉభయదాతలందరూ కూడా చక్కగా దీపారాధనకి నమస్కారం. నా దీపారాధన దగ్గర రెండు అక్షతలు పూలు వేయి. మహాలక్ష్మీ స్వరూప దేవతాభ్యో నమః. అక్షతాన్ని సమర్పయామి, పుష్పం సమర్పయామి.
గంధం సమర్పయామి. సర్వోపచారాన్ వికటాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం గణాధిపాయ
ఓం గణాధిపాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం హేరంభాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం స్కంధపూర్వజాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాని సమర్పయామి.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి.
అక్కడ గిన్నెలో మీకు చందనం ఇచ్చి ఉంటారు, పువ్వుతో చల్లండి నాన్న, చేయి పెట్టకూడదు.
ఓం గం గణపతయే నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఓం గం గణపతయే నమః. ధూపమాఘ్రాపయామి. ఓం నమో గణపతయే శ్వేతాయ దక్ష ప్రజాపతి రక్షకాయ సూర్యవరదాయ కుమార గురవే సురసురవందితాయ సర్వభూషణాయ శశాంకశేఖరాయ సర్వమూలాలంకృతదేహాయ ధర్మక్రతుండ గణపతయే సర్వపురుషవశంకర సర్వదుష్టమగవశంకర వశీకుర వశీకుర సర్వదోషాన్ బంధయ సర్వవ్యాధీన్ నికృంతయ నికృంతయ సర్వవిషాని సంహార సంహార సర్వదారిద్ర్యమోచయ మోచయ. ఓం గాం గీం గౌం గైం గాం గహ హుం పటస్వః. ఓం శ్రీం గం గణపతయే నమః. మహాగణాధిపతయే నమః.
బోలో గణేష్ మహారాజ్ కి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అస్య యజమాన్యస్య మనోభీష్టాఫలసిద్ధిరస్తు సర్వకార్య సాఫల్యతా యోగ్యతా ఫలసిద్ధిరస్తు. అస్య యజమాన్యస్య మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
మా ఆడవాళ్ళు చేయి కడుక్కోండి, తలలో పుష్పం పెట్టుకున్న తర్వాత చేయి కడుక్కోవాలి. ఆ తర్వాత ఆ వినాయక బియ్యం మీద ఆ వినాయకుడి కింద పెట్టండి నాన్న. మీకు ఇచ్చినటువంటి పూజా ద్రవ్యం పళ్ళెం ఉంది కదా, ఆ పళ్ళెంలో పెట్టుకోండి. ఆ తాంబూలాలు కూడా తీసేయండి. ఆ పక్కన కింద వేసిన దాని మీద బియ్యం మీద మధ్యలో పెట్టుకున్నాను కలసం. పక్షోస్తు శివారుతవః సంతు శివాని నక్షత్రాణి భవంతు సర్వకర్మ సమృద్ధిరస్తు సర్వధనధాన్య సంపూర్ణమస్తు. నమస్కారం చేసుకోండి. యత్పుణ్యం నక్షత్రం తత్తత్కుర్వేదో భవ్యకం
యదా why సూర్య ఉదేతి
నక్షత్రం నయతి
యావతి తత్ర సూర్యో గచ్చేత్
యత్ర జగన్నం పశ్యేతు
తావత్ కుర్వేత యత్కారీ స్యాత్
పుణ్యాః ఏవ కురుతే.
శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ అరుణాచల శివస్వామినః శాంతి కళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి ఓం పుణ్యాహం భవంతో బ్రువంతు.
ఓం పుణ్యాహం.
పూర్వోక్త
ఆ సందర్భంలో మనకి ఎటువంటి అశౌచము అంటకుండా ఉండటం కోసం మనం సాక్షాత్తు ఆ అనంతుణ్ణి కన్యాదాతలుగాను, అలాగే మనము ఆ యొక్క శివుణ్ణి వరుణుగా చేసి ఆ పార్వతీదేవిని చక్కగా ఆయనకిచ్చి వివాహం చేయడం.
అమ్మా ఉభయదాతలు కంకణం కట్టుకున్న తర్వాత కలశాన్ని కింద పెట్టండి, దానిలో 9 ఆకులు వేయండి. ఆరాధనం కరిష్యే. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి.
ఆచమనీయం సమర్పయామి. ఓం మహాదేవాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం నిధనపతయే నమః. నిధనవపతాంతికాయ ఊర్ధ్వాయ నమః. ఊర్ధ్వలింగాయ నమః. హిరణ్యాయ నమః. హిరణ్యలింగాయ నమః. సువర్ణాయ నమః. సువర్ణాజ్వలలింగాయ నమః. ఆత్మాయ నమః. ఆత్మలింగాయ నమః. పరమాయ నమః. పరమలింగాయ నమః. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవస్వాం భవో ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్భవచ్చస్య
అనా భజంత్రి పాద ప్రక్షాళన చేసి మోక్షాన్ని పొందినట్టుగానే మీరందరూ కూడా చక్కగా కూర్చున్నారు. చక్కగా స్వామి యొక్క పాదాలను కడుగుతున్నట్టుగా భావన చేస్తూ చక్కగా పాద ప్రక్షాళన. భవోద్భవాయ నమః. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః.
ఈశానః సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శ్రీగా పార్వతీ సమేత ఓం శ్రీ అరుణాచల శివస్వామినే నమః.
పాదోకార పృథివ్యాపస్తేజో వాయురాకాశాద్య వరుణైరావృతేస్మిన్ మహతి బ్రహ్మాండకందర్యోర్మధ్యే ఆధారశక్తి దిగ్గజో పరిప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య షల్లోక సప్తలోకానాం మూర్ధ్వభాగే వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్య
సదా మంగళం.
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ శ్యామ సావధాన. శ్రీ గౌరీ శివయోర్వివాహ సమయే కుర్వంతు వాం మంగళం.
సావధాన
సులగ్నే సావధాన. హేమ నిర్మిత లలస్కళ్యాణ సంవర్తిని శైలాం సుర్జిత రాజరాజిత వపుర్పుండీశ నందీశ్వరౌ కంఠస్వరః కళ్యాణ ముహూర్త భవంతు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం అఘోర చక్షుర్రవదగ్నేతి శివాపతిభ్య సుమనా సువర్చాః జీవన్మూర్ధేన కామ శోణాశం నో భవద్వేపదశం చతుష్పదే. ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త సుముహూర్తోऽస్తు. సుముహూర్తకాలే అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తేస్తు రుద్రరూపేభ్యः. శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ అరుణాచల శివస్వామినః. ఓం హర హర నమే హర హర మహాదేవ శంభో.
భ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనా భువస్వస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన సర్వం నోతభిశ్రీరాతం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అసలు భక్తమాస విజ్ఞప్తి. నా పేరు వినకోట శ్రీనివాస శర్మండి. మన వాగు సెంటర్ వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి ఉదయాన్నే అభిషేకాలు జరిగాయండి. సాయంత్రం శ్రీ గంగా పార్వతీ సమేత అరుణాచలేశ్వర స్వామి వారి శాంతి కళ్యాణోత్సవము అంగరంగ వైభవంగా జరిగిందండి. ఈ కార్యక్రమాల్లో దాతలు 8 జంటలు కూర్చున్నారండి. అలాగే ప్రథమంగా చైర్మన్ గారు నందిపాటి నాగవెంకట శ్రీనివాస్ దంపతుల చేత ఈ కళ్యాణం ప్రారంభించామండి. అలాగే పాత ఈవో గారు రిటైర్మెంట్ అయిపోయారు, రావూరు వెంకటేశ్వర గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. ప్రెసిడెంట్ మాకు ఇప్పుడున్న ఈవో గారు why Sitaramayya గారండి. వారి పర్యవేక్షణలో అక్కడ భక్తుల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశామండి. ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించారండి. అందరూ బాగుండాలి, అందరితో మనం ఉండాలని కోరుకుంటూ ఆ పరమేశ్వర కళ్యాణ శాంతి కళ్యాణోత్సవం ఆయన కర్ణాటక ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.